Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ ఒక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం అబ్జర్వ్ చేయొచ్చు బెంగళూరు నేషనల్ హైవే కరెక్ట్గా మనకు స్ట్రైట్గా కనబడుతుంది ఇక్కడ నుంచి 1 km అనమాట. సో ఇది యాక్చువల్గా అయితే ఇది మన గ్రామ పంచాయతీ లేఅవుట్లో సెంటర్లో 40 ఫీట్ రోడ్డు. సో ఇది దాదాపు 20 సంవత్సరాల క్రితం వేసిన వెంచర్ అయినా కానీ ఇక్కడ 40 ఫీట్ రోడ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పట్లో డిటిసిపి లేఅవుట్లోనే మనకు 30-33 ఫీట్ రోడ్స్ ఇస్తున్న కాన్సెప్ట్లో ఇప్పుడు ఇది 40 ఫీట్ రోడ్ ఫేసింగ్లో మనకు ఒకటి 150 గజాల ప్లాట్ అయితే వచ్చింది. దట్టు ఇదేంటంటే కార్నర్ ఉందన్నమాట. ఇప్పుడు మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో మనం నిలబడుకొని ఇదంతా కూడా మనకేంటంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఇది. సో ఇది 30 ఉంటుంది, పొడవు వచ్చేసి 45 ఉంటుంది. బట్ నార్త్ ఇది వెస్ట్ సైడ్ మళ్ళీ ఒక 25 ఫీట్ల రోడ్ ఉంది. సో ఇక్కడ 25 ఫీట్ల రోడ్డు, ఇక్కడ 40 ఫీట్ల రోడ్డు, మొత్తానికి వెస్ట్ నార్త్ కార్నర్ ప్లాట్ అనమాట ఇది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే హైవేకి దగ్గర ఉంది కాబట్టి మనకు ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి మనకు 3 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల SEZ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. అట్లనే 3 కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ అనేది వచ్చేస్తుంది. 1 కిలోమీటర్ అయితే హైవే. ఇక్కడ నుంచి మనకు ఒక 45 to 50 kilometres distance లో ఎయిర్పోర్ట్ ఉంటుంది. అట్లనే మనకు ఒక 80 to 90 Hyderabad వస్తుంది అనమాట, మెయిన్ సిటీ. సో ఓవరాల్ గా చూసుకుంటే తక్కువ బడ్జెట్ లో ఉన్నాయి ప్లాట్స్, మంచి 40 ఫీట్ రోడ్ బిట్ అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. Thank you friends.